ప్రభువైన యేసుక్రీస్తును ఆదర్శంగా తీసుకుని ప్రతి ఒక్కరూ ప్రేమ, ఐక్యతతో మెలగాలని దెందులూరు శాసనసభ్యులు చింతమనేని ప్రభాకర్ కుమార్తె చింతమనేని నవ్యమ్మ అన్నారు. దెందులూరు మండలం మేదినరావుపాలెం కొవ్వలివారిగూడెంలో తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకులు బాదంపూడి రమేష్ బాబు ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన సెమీ క్రిస్మస్ వేడుకకు చింతమనేని నవ్యమ్మ ముఖ్య అతిథిగా పాల్గొని క్రైస్తవ సోదరులకు క్రిస్మస్ శుభాకాంక్షలు తెలియజేశారు. ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన సెమీ క్రిస్మస్ కేకును తెదేపా నాయకులు బాదంపూడి రమేష్ బాబుతో కలిసి ఆమె కట్ చేసి పలువురు చిన్నారులకు మరియు మహిళలకు తినిపించారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ యేసుక్రీస్తు జననం సమస్త మానవాళికి రక్షణ గోడలా నిలిచిందని, ఎదుటివారిని ప్రేమించే గుణం ఆయన నుంచే పుట్టిందని, భూమిపై నివసించే ప్రతి ఒక్కరూ ఆయన పంచిన మంచినే ప్రతి ఒక్కరికి పంచాలని ఆమె సూచించారు. ఈ సందర్భంగా క్రైస్తవ సోదరులు ప్రతి ఒక్కరికి క్రిస్మస్ శుభాకాంక్షలు తెలియజేశారు. అనంతరం జరిగిన సెమీ క్రిస్మస్ ప్రత్యేక ఆరాధన కూడికలో పలువురు దైవజనులు ప్రత్యేక ప్రార్థనలు నిర్వహించారు. అనంతరం తెదేపా సీనియర్ నాయకులు బాదంపూడి రమేష్ బాబు ఏర్పాటు చేసిన ప్రత్యేక ప్రేమ విందులో సుమారు 600 మంది పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో N Timothy, Ratna Naomi, brother N Sambabu మరియు సంఘస్థులు, గ్రామ ప్రజలు, తెదేపా నాయకులు, కార్యకర్తలు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
చప్పట్లు కొడుతూ, చప్పట్లు కొడుతూ మరి దేవుని మహిమపరుచుకుందాం. మరి ఈ దినాన్న మరి దెందులూరు ఎమ్మెల్యే గారి కుమార్తె గారు మరి మన గ్రామానికి రావడం మనకి ఎంతో సంతోషం. అందరూ కూడా చప్పట్లు కొడుతూ ప్రభు నామాన్ని ఘనపరచుకుందాం. కేక్ కట్ చేస్తారు మరి క్రిస్మస్ సందర్భంగా. అందరు కలిసి హ్యాపీ క్రిస్మస్, హ్యాపీ క్రిస్మస్.
అన్న దగ్గరగా ఉన్నాను కొంచెం. రమేష్ అన్న.
అమ్మ చప్పట్లు కొడదామండి కేక్ కట్ చేస్తుండగా దగ్గరగా చప్పట్లు కొడదాం.
వెనక్కి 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 అన్న అన్న అన్న.
Happy Christmas.
Happy Christmas. Happy Christmas. We wish you. క్రీస్తు నేడు పుట్టెను. We wish you. We పుట్టెను. క్రీస్తు నేడు పుట్టెను. క్రీస్తు నేడు. మంచిదండి. ఈ దినాన్న మరి మన గ్రామం కోరినట్లు మరి మన గ్రామానికి రావడం మనకి ఎంతో సంతోషకరం.
ఐరా, ఐరా, అమ్మాయి చూడండి.
ధన్యవాదాలు తెలియపడతాం. వందనాలు చెప్తామండి అందరూ కూడా.
అలా రెండు చేతులు ఆకాశం వైపు ఎత్తి, క్రీస్తు నేడు పుట్టెను, క్రీస్తు నేడు పుట్టెను. We wish you. నవ్యమ్మ గారు రావడం మన గ్రామానికి ఎంతో సంతోషం. అటు రీతిగా మరి వీచేసిన నవ్యమ్మ గారికి, మరి ఎమ్మెల్యే గారికి నిశ్చయముగా మన ప్రభు తోడైండును గాక. మరి దేవుడు మరి మన ఎమ్మెల్యే గారిని, చింతమనేని ప్రభాకర్ రావు గారిని దేవుడు బహు దీవెనకరంగా, ఆశీర్వాదకరంగా, ఫలభరితంగా ఉంచునుగాక. మరి రానున్న దినాల్లో మరి మనం అందరూ కోరుకున్నట్లు మరి మినిస్టర్ అవ్వాలని మనందరము కూడా ప్రార్థన చేద్దాం. హల్లెలూయా.
కొరకు ఈ రాత్రి దేవుని సన్నిధి మన మధ్య నుంచి దేవాది దేవునికి నిశ్చయముగా ఈ రాత్రి దేవుని యొక్క మహిమ కలిగిన హస్తము చేత ప్రభు మనందరిని బలపరచులాగా ఈ ఆరాధన ద్వారా దేవుడే మనందరి జీవితాల్లో ఉన్నతమైన కార్యములు ప్రభు జరిగించలాగిన యేసు దేవుని సన్నిధి మన మధ్య నుంచి విధానం కొరకు హల్లెలూయా, హల్లెలూయా.
స్తోత్ర, స్తోత్ర. అందరూ కూడా రెండు కాళ్ళు మూసుకొని రెండు చేతులు ఆకాశం వైపు ఎత్తి దేవా మాతో మాట్లాడు ప్రభు.
ఆకాశ గగనాలను నీ చేనతో కొలిచితివి, ఆకాశ గగనాలను నీ చేనతో కొలచితివి, శూన్యములో ఈ భూమిని వేలాడదీసిన నా యేసయ్యా, శూన్యములో ఈ భూమిని వేలాడదీసిన నా యేసయ్యా, నీకే
చప్పట్లు కొడతండి, చప్పట్లు కొడుతూ ప్రతి ఒక్కరము కలిసి చప్పట్లు కొడుతూ చప్పట్లు ఆది పడుతూ దేవుని కనపరుచుకుందాం. చప్పట్లు కొడుతూ
మంత్రాలతో నీవే ఎల్లలు వేసితివి. అగాధయము నా యేసయ్యా, జలములలో బడినే వెళ్ళినా.
ప్రతి ఒక్కరిని మీ యొక్క నామములో స్థిరపరిచి సాక్షులుగా నిలబెడతారని అడుగుతున్నాను. మీ పరిశుద్ధాత్మ శక్తి ద్వారా ప్రతి ఒక్కరితో మాట్లాడుతుంది. నిలబెడుతున్న నన్ను మరుగు చేయండి నాయన. కొంచెం ఒక చిన్న ఊరికో పరిమితమయ్యే దేవుడు కాదు. దేవుడు ప్రపంచం మొత్తానికి దేవుడు అవ్వాలి. ఆమేన్. అందుకే ఆ మాట రాశారు, యేసుక్రీస్తు అందరికీ ప్రభువు. అంటే దేశాలుగా ప్రాంతాలుగా విడిపోయింది మనం, దేవుడు విడగొట్టలేదు. అర్థమైందా మీకు? ప్రపంచం మొత్తానికి మనుషులందరూ ఒకటే, ఒకే బ్లడ్ గ్రూప్ ఉంటది. ఒక 4-5 రకాల బ్లడ్ గ్రూప్లు ఉన్నాయి. ఆ బ్లడ్ గ్రూప్ లో ఉంటాయి ఎక్కడైనా. మనం విడిపోయి ఇది నా గ్రూపు, లేకపోతే ఇది భారతదేశం, లేకపోతే ఇది పాకిస్తాన్ అనుకున్నాం. అంతే తప్ప దేశాలుగా విడగొట్టింది దేవుడు కాదు. దేవుడు దేశానికి ఇప్పుడు పరిమితం అవ్వడు. అందుకనే దేవుడు ఏం చేశాడు తెలుసా? ఆకాశంలో నక్షత్రం పెట్టాడు. అంటే ఎవరో చెరపలేనిది కదా, అందుకని ఆకాశంలో పెట్టాడు. ఆయన పుట్టినప్పుడు నక్షత్రం వచ్చింది, అర్ధరాత్రి పూట వెలుగు వచ్చింది. మనిషి జీవితంలో అలా వెలిగిస్తానని దేవుడు సింబాలిక్ గా చెప్తారు. చివరిగా రెండోది చూస్తే గనక చనిపోయినప్పుడు మిట్ట మధ్యాహ్నం పూట చీకటి వచ్చింది. అర్థమవుతుందమ్మా? మిట్ట మధ్యాహ్నం పూట చీకటి వచ్చింది. చనిపోయినప్పుడు సాక్ష్యం ఉంది, పుట్టినప్పుడు సాక్ష్యం ఉంది. అయితే మూడోదిగా మనం చూస్తే ఆ దేవుడు ఎలాంటి దేవుడై ఉండాలి అంటే దేవుడికి సర్వశక్తిమంతుడై ఉండాలి. దేవుడు సర్వశక్తిమంతుడై ఉండాలి. ఎలా ఉండాలి? సర్వశక్తిమంతుడై ఉండాలి. సర్వశక్తిమంతుడు అని నేను ఇంత ఈజీగా చెప్పేస్తున్నాను కదా. బైబిల్ గ్రంథాన్ని మొత్తం మనం చూస్తే 4 సువార్తల్లో యేసుక్రీస్తు వారి గురించి రాశారు. ఆయన చేసిన పనులు ఒక 4 మీకు చెప్తాను, ఎక్కువ నేను చెప్పను. 33.5 సంవత్సరాలు బ్రతికారు ఆయన. ఆ 33.5 సంవత్సరాల్లో ఆయన చేసిన ప్రతి పనిని రాయటానికి ఈ పుస్తకాలు కాదు ఇంకేవి కూడా సరిపోవు. అందుకని కొన్ని పనులు మాత్రమే రాయడం జరిగింది. వాటిల్లో కొన్ని ఎలా ఉన్నాయి అంటే, ఓ రోజు ఈయన ఒక పెద్ద షిప్ మీద, అంటే షిప్ అంటే బోటు, అప్పట్లో ఉన్న దానిలో బోట్ మీద వీళ్ళ శిష్యులతో పాటు వెళ్తున్నారంట. వెళ్తుంటే వీళ్ళ శిష్యులందరూ బయట ఉన్నారు, ఆయన లోపల ఉన్నారు. అనుకోకుండా సముద్రం అంతా పెద్ద తుఫాన్ వచ్చేసింది. రాగానే వీళ్ళందరూ భయపడిపోయారు. లోపల ఉన్న శిష్యులందరూ సముద్రం మీద ఆ ఓడలో ఉన్నప్పుడు తుఫాన్ వస్తే ఎవరన్నా భయపడతారు కదా. వీళ్ళు భయపడిపోయేటప్పటికి ఏం చేయాలో వీళ్ళకి అర్థం కాల, చచ్చిపోతాం అని నిర్ణయం చేసుకున్నారు. ఆ టైంలో యేసుక్రీస్తు వారి దగ్గరికి వెళ్ళారంట. వెళ్ళి, యేసయ్య మనం చనిపోయేటట్టున్నామంటే వెంటనే ఈయన బయటకు వచ్చి సముద్రాన్ని ఒక్క మాట చెప్పగానే అది నిమ్మలమాయను అని రాసింది. ఆమె అది నిమ్మలమాయను అంటే సముద్రం దేవుడి మాట ఏంటండి? అంటే సముద్రం యేసుక్రీస్తు వారి మాట ఎందుకందండి? సముద్రం యేసుక్రీస్తు వారి మాట ఎందుకందంటే ఆయన మాట ద్వారా అది సృష్టింపబడింది కాబట్టి. సముద్రం ఎదురొచ్చింది కదా అని ఆగిపోయి ఆలోచించలా. సముద్రంలో తుఫాన్ వస్తుంది కదా, ఇప్పుడు మనల్ని ఎలా కాపాడుకోవాలి అని ఆలోచించలా. సముద్రం నా మాటకి లోబడుతుంది కాబట్టి ఒక్క మాట గద్దించగానే సముద్రం లోబడింది. సో దాన్ని బట్టి మనకు అర్థమవుతుంది ఏంటో తెలుసా? ప్రకృతి ఆయన ఆధీనంలో ఉంది. ఆమె రెండో ఒకసారి చూస్తే ఓ రోజు వీళ్ళకి అవసరమైంది ఎవరికే, శిష్యులు అందరికీ కొంచెం పని ఉండి ఆయనకి డబ్బులు సంపాదించాలి, ఆయన శిష్యులందరూ డబ్బులు సంపాదించాలి కాబట్టి చేపలు పట్టడానికి వెళ్ళారంట. కానీ చేపలు దొరకలా. రాత్రంతా కష్టపడ్డారు. చేపలు పట్టే వాళ్ళు ఎప్పుడు పడతారు? రాత్రులే పడతారు. రాత్రంతా కష్టపడ్డారు, దొరకలా. ఈయన పొద్దున్నే వాళ్ళని కలిశారు. ఏమైందయ్యా అని అడగగానే, ఏం లేదు ప్రభు, రాత్రంతా కష్టపడ్డా, ఒక చేప కూడా దొరకలేదు. అవునా, సరే ఓ పని చెయ్యి, నేను వస్తాను పదా అని చెప్పి ఈయన కూడా వెళ్ళి కొంచెం లోపలికి వెళ్ళిన తర్వాత అక్కడ వల వేయా అన్నాడంట. ఈయనకేం అర్థం కాల. పేతురు గారు ఆయన పేరు. ఎందుకంటే ఈయనకి దరిదాపుగా 20 సంవత్సరాల ఎక్స్పీరియన్స్ ఉంది దేనిలో, చేపలు పడ్డంలో. ఈయన వెళ్ళి ఆ మాట చెప్పగానే మనోడు బుర్రగొక్కుని ఉంటాడు ఇలాగా, ఏంటా ఈయన నాకు చెప్తాడేంటి, ఈయనకేం తెలుసు అనుకుని ఉంటాడు. కానీ ఎప్పుడైతే ఆ వల దేవుడు చెప్పినట్టుగా వేయగానే ఆ వల పిగిలిపోయేంత చేపలు పడినాయి. దేవునికి స్తోత్రం. సో జీవరాశులు కూడా ఎవరి ఆధీనంలో ఉన్నాయి? దేవుని ఆధీనంలో ఉన్నాయి. తర్వాత మూడోదిగా ఒకసారి మనం చూస్తే, రోజు ఒక ఆయన వచ్చాడు, బాగా కుష్ఠరోగంతో ఉన్నాడు. మత్తయి సువార్త 8వ అధ్యాయంలో మనకు కనిపిస్తుంది, ఎవరు తీయద్దు కానీ కుష్ఠరోగంతో ఉన్నాడు. అప్పట్లో కుష్ఠరోగం ఉన్న వాళ్ళకి ఏం చేసేవారు అంటే ఇక ఊరికి దూరంగా ఉంచేసేవారు, చనిపోయేంత వరకు వాళ్ళు అక్కడే ఉండాలి. అలాంటి ఆయన ఈయన దగ్గరికి వచ్చి, అయ్యా నీకు ఇష్టమైతే నన్ను స్వస్థత ఇస్తావా అని అడగగానే ఈయన ముట్టుకోగానే ఆయన స్వస్థత పడ్డాడంట. సో ఈ శరీరం ఎవరి ఆధీనంలో ఉంది? దేవుని ఆధీనంలో ఉంది. నాలుగోది ఒకసారి చూస్తే, దరిదాపుగా కొన్ని సంవత్సరాల నుంచి రక్తస్రావం కలిగిన స్త్రీ ఈయన దగ్గరికి వచ్చింది. అయ్యా నన్ను అందరూ బయట తరిమేశారు, నా ఇంట్లో వాళ్ళు కూడా నన్ను రానివ్వట్లా, నువ్వు నాకు స్వస్థత ఇస్తావా అని అడుగుదామని ప్రయత్నం చేసింది. కానీ చుట్టూ జనం ఉన్నారు, ఏం చేయాలో అర్థం కాలే. వెంటనే వెళ్ళి, సరే ఈయన్ని నేను అడగలేను, ఒకవేళ నేను ఇక్కడ ఉన్నానని తెలిస్తే ఇక్కడ ఇబ్బంది అవుతుందని ఆయన చొక్కా అంచు ముట్టుకుందంట. వెంటనే ఆవిడ స్వస్థత పొందింది. ఆమె. సో శరీరం ఎవరి ఆధీనంలో ఉంది? ఆ ఆరోగ్యం ఎవరి ఆధీనంలో ఉంది? ప్రకృతి ఎవరి ఆధీనంలో ఉంది? జీవరాశులు ఎవరి ఆధీనంలో ఉన్నాయి? చివరికి ఆశ్చర్యకరమైన విషయం ఏంటో తెలుసా? ఒక ఆయన చనిపోయాడు. యేసుక్రీస్తు వారికి చాలా ఇష్టమైన ఆయన, ఆయన పేరు లాజరు. ఆ లాజరు చనిపోయి చుట్టేసి, ఈ క్లాతులతో చుట్టేసి ఆయన లోపల పెట్టారు. 4 రోజులైంది. లోపలికి గాలి కూడా వెళ్ళే పరిస్థితి కాదు, ఎందుకంటే అది పెద్ద రాయిని, బండరాయిని తొలగి తీసి వేసేసి దానికి సీల్ వేసేస్తారు అనమాట అప్పుడున్న విధానం ప్రకారంగా. అయితే 4 రోజుల తర్వాత యేసుక్రీస్తు వారు అక్కడికి వచ్చి, లాజరు బయటికి రా అనగానే ఆయన చనిపోయిన ఆయన తిరిగి లెగిసి బయటకు వచ్చాడు. దేవునికి స్తోత్రం. సో మీకు అర్థం కావాల్సింది ఏంటో తెలుసా? మరణం కూడా ఆయన ఆధీనంలోనే ఉంది. సర్వశక్తిమంతుడు అనడానికి ఇంకేమన్నా కావాలా? ప్రకృతి, జీవరాశులు, శరీరం. ఆఖరికి చివరికి ఒకటి చెప్తాను, ఒకటి చెప్పాను మరణం అని, ఇంకోటి ఒకటి చెప్పనా? ఓ రోజు ఈయన ప్రాంతానికి వెళ్ళారు. ఆ ప్రాంతానికి వెళ్తే ఆ ప్రాంతంలో ఎన్నో సంవత్సరాల నుంచి పిచ్చి పిచ్చిగా మాట్లాడుతూ దెయ్యం పట్టినట్టుగా ఉన్న వ్యక్తి, దెయ్యం పట్టిన వ్యక్తే అక్కడ ఉన్నాడు. ఈయన మాట మాత్రం సెలవిల్ల, బైబిల్లో ఉన్న మాట అది, మాట మాత్రం సెలవకుండా అదే ఈయన్ని చూసి భయపడి పారిపోయిందంట. సో ఆఖరికి మనం భయపడలేదేమో కానీ దురాత్మలు కూడా ఆయనకి భయపడుతున్నాయి. అలా ఉన్నాడా? ఒకవేళ మనం చూస్తే కనుక ఎవరిని అడగాలో తెలుసా? ఎవరిని అడగాలంటే ఒక ఇద్దరు వ్యక్తులు ఉన్నారండి బైబిల్ గ్రంథంలో. వాళ్ళిద్దరూ క్లారిటీగా చెప్పారు. మొట్టమొదటి ఆయన ఎవరో తెలుసా? ఇస్కరియోతు యూదా. ఈయన దేవుణ్ణి అమ్మేసిన ఆయన మహానుభావుడు, యేసుక్రీస్తుని అమ్మేసిన ఆయన. యేసుక్రీస్తుని అమ్మేస్తే వీళ్ళు వెళ్ళి అడిగారు, అయ్యా ఏంటి ఎందుకు అమ్మేశావు ఒకవేళ అడిగితే అప్పుడు ఆయన ఏం చెప్పాడు తెలుసా? ఆయన నీతిమంతుడయ్యా, నేనే 30 రూపాయలు కక్కుర్తిపడి అమ్మేశా, 30 వెండి నాణాలు కక్కుర్తిపడి అమ్మేశా. అమ్మిన తర్వాత ఈ రోజు బాధపడుతున్నాను నేను చేసిన తప్పుకి ప్రాయశ్చిత్తం చేసుకోలేను, ఎందుకంటే ఆయన పరిశుద్ధుడు, ఎందుకంటే ఆయన పవిత్రుడు, ఆయన ఏ తప్పిదం లేదు, నేను అసలు అనవసరంగా ఆ పని చేశాను. కాదు, నీ డబ్బులన్నీ ఎక్కడెక్కడ ఇస్తే కాదు, ఇవేమీ నిన్ను రక్షించవు, నిన్ను రక్షించేది నేను ఒక్కనే. సో నువ్వు ఏం అవ్వాలి అంటే నీ గెటప్పులు ఇవన్నీ మారక్కర్లా, నీ మనసు మారాలి అని చెప్పాడు. తెలుసా, నీకు నాకు పాపం ఉంది, మనందరికీ పాపం ఉంది. మీ గురించి ఒకవేళ నేను చనిపోయాను అనుకోండి, నా చావుకి మీకు వచ్చే లాభమే ఉండదు. మీలో ఉన్న పాపాన్ని పోగొట్టాలి అంటే పాపము లేని వ్యక్తి ఒక వ్యక్తి చనిపోవాలి. బలి అవ్వాల్సింది ఏంటో తెలుసా? ఏ మాత్రము పాపము లేని పరిశుద్ధమైనది మాత్రమే బలి అవ్వాలి. అలా బలి అయ్యింది నజరేయుడైన యేసుక్రీస్తు. దాని గురించి ఆయన ఈ లోకానికి వచ్చారు. వాస్తవంగా క్రిస్మస్ జరుపుకోవడానికి ఒక ప్రాముఖ్యమైన కారణం ఏంటి అంటే, ఆ రోజున జరిగే సంఘటన ఈ రోజున ఆయనకి తెలుసు, అందుకే ఈ రోజున ఆయన ఈ లోకానికి వచ్చారు. దానికి సాక్ష్యంగానే దేవుడు నక్షత్రాన్ని ఉంచాడు. ఆమేన్. అలాంటి గొప్ప పరిశుద్ధమైన జీవితాన్ని దేవుడు బతికాడు. ఆ చావుని ఎవరూ గెలవలేరు. ఇప్పటి వరకు ఈ ప్రపంచంలో ఎంతో మంది మహానుభావులు పుట్టారు, ఎంతో మంది, ఎంతో మంది, చెప్పలేం, లెక్కలేనంత మంది ఉన్నారు. కానీ ఏ ఒక్కరు కూడా మరణాన్ని గెలిచి తిరిగి లేవలేదు. సాక్ష్యంగా ఏముందో తెలుసా? ఖాళీ సమాధి ఇప్పుడు కూడా ఉంది. చాలా మంది సమాధులు 5 ఎకరాల్లో, 10 ఎకరాల్లో, 100 ఎకరాల్లో, 200 ఎకరాల్లో ఉన్నాయి. 200 ఎకరాల సమాధి అయితే చెప్పనా? తాజ్మహల్. నిజంగానే ఒకవేళ ఆ సమాధిని మీరు ఒకవేళ వెళ్ళి అవకాశం వచ్చి ఓపెన్ చేసి చూస్తే ఎండిపోయిన ఎముకలు ఉంటాయి తప్ప ఇంకేముండవు. కానీ ఒకే ఒక్క సమాధి ఉంది, అది ప్రపంచాన్ని నిశ్శబ్దం చేసేసిన సమాధి. ఆ సమాధి ఎవరిదో కాదు, నజరేయుడైన యేసుక్రీస్తు. యేసుక్రీస్తు ఏం పంచమన్నాడు తెలుసా? నేను ప్రేమించాను, మీరు ప్రేమను పంచి చూపించండి. యేసుక్రీస్తు వారు మంచి ఆయనే, కానీ క్రైస్తవులు ఆయన పోలి నడుచుకోవట్లేదు, అందుకే నాకు క్రైస్తవ్యం అంటే ఇష్టం లేదన్నాడు. అర్థమవుతుందా మీకు? అర్థమైందా మీకు? యేసుక్రీస్తు వారు మంచి ఆయనే, కానీ క్రైస్తవులు ఆయనకిలా ఉండట్లేదు, క్రైస్తవులు క్రీస్తుని పోలి నడుచుకోవట్లేదు, అందుకే వాళ్ళంటే నాకు నచ్చరు అన్నాడంట. ఇప్పుడు ఆలోచించాలి మనం, క్రిస్మస్ అంటే ఏంటి? కేకులు కట్ చేసుకోవడమా? క్రిస్మస్ అంటే ఏంటి? కొత్త బట్టలు వేసుకోవడమా? ఒక్క మాట చెప్పనా, కనీసం క్రిస్మస్ రోజునైనా, క్రిస్మస్ నెలలోనైనా యేసుక్రీస్తులాగా బ్రతకండి.
గారు మరి అమ్మగారు ఎంతో సన్నిహితంగా ఉండి అన్ని విషయాల్లో, వ్యాపార విషయాల్లో, అన్ని విషయాల్లో కూడా, ఇంకా మా అమ్మగారి గురించి మా గురించి ఇక్కడ పరిచర్యలో కూడా మాకు చాలా ఆసక్తికరమైన విషయాలు కూడా మాకు కూడా తెలియపరచు. ఎన్నో అవమానాలు, ఎన్నో ఇబ్బందులు, ఆటంకాల మధ్య దైవజనులు పరిచర్య చేశారని ఇప్పుడు కూడా చెప్తూనే ఉంటారు. మరి రీతిగానే మరి రమేష్ అని నిత్యము చేసి ఆశీర్వదించిన గాక.
యెహోవా షమ్మా, యెహోవా షాలోమ్. హల్లెలూయా. గానము చేసెదము, ఘనపరచెదము మన యేసయ్య నామమును. పుట్టెను. We wish you, we wish you, we wish you. క్రీస్తు నేడు పుట్టెను. Happy Christmas, happy Christmas, happy happy Christmas, merry merry Christmas. బోలో యేసు క్రీస్తు మహారాజుకే, రాజుల రాజుకే, ప్రభుల ప్రభుకే, అతి త్వరలో రానున్న రాజుకే, బోలో రాజుల రాజుకే, ప్రభుల ప్రభువుకే.
ఈ ప్రాంత ప్రజల్ని ప్రేమించి, సంఘాన్ని ప్రేమించి, ఈ గ్రామంలో ఉంటున్న ప్రతి కుటుంబాన్ని ప్రేమించిన ఆయన, అయ్యా మీరు లోకంలో ఎందుకొరకు జన్మించారో కారణం చేత ఈ ప్రాంత ప్రజలకు సువార్త ప్రకటించడానికి సువార్తను ప్రకటిస్తున్న ఆయన అనేక మంది ప్రజలు ఆశీర్వాదకరంగా ఉండులాగున దైవజనులు ఈ ప్రాంత ప్రజలు ఏర్పాటు చేసిన ఈ ప్రత్యేకమైన సెమీ క్రిస్మస్ ఆరాధన బట్టి నీ సన్నిధిలో ప్రార్థన చేస్తున్నాం. అనేక దినాలుగా సంఘము, సేవకులు, ఈ ప్రాంత ప్రజలు చేసిన ప్రార్థన ప్రయత్నాలు మీరు తోడై ఉండి ఈ రాత్రి నాయన ఆశీర్వాదకరంగా దీవెనకరంగా జరిగించిన దేవా నీకే వందనాలు. అయ్యా విత్తిన ప్రతి ఒక్క మాట బిడ్డల హృదయాల్లో మీరు ఫలింప చేయండి నాయన. జరిగిన ఆరాధన ద్వారా నాయన ఈ ప్రాంత ప్రజలు మీరు ఆశీర్వదించండి. మీరు అడుగుపెట్టిన స్థలాన్ని దీవిస్తానని సెలవిచ్చినట్లుగా దేవా అయ్యా నీ బిడ్డలు అనేక మంది ఈ ప్రాంతంలో నాయన అడుగుపెట్టి చేసిన ప్రార్థన ద్వారా ఈ గ్రామాన్ని, గ్రామ ప్రజలను నాయన, నాయకులను, అధికారుల, ప్రజలను నాయన మీరు ఆశీర్వదించమని ప్రార్థన చేస్తున్నాం. అయ్యా చిన్న పిల్లల మొదలుకు వృద్ధుల వరకు అయ్యా ప్రతి ఒక్కరిని మీరు దీవించండి. పేరు పేరు మీరు ఆశీర్వదించండి. పరిచర్య చేసిన వారిని మీరు దీవించండి. ఆర్థికంగా సహకరించిన వారు మీరు ఆశీర్వదించండి నాయన. ఎవరు ఏ విధంగా ప్రయత్నాలు చేసినా, ఏ విధమైన పరిచర్య చేసిన నాయన అయ్యా ప్రతి ఒక్కరిని నిండైన ఆశీర్వాదాల చేత మీరు నింపండి దేవా. అయ్యా సంఘాన్ని ఆశీర్వదించండి, సంఘ సరిహద్దులు విశాలపరచండి నాయన. ఈ ప్రాంతంలో, ఈ గ్రామంలో ఉన్న ప్రతి సంఘాన్ని, ప్రతి సేవకుని, ప్రతి విశ్వాసం మీరు ఆశీర్వదించండి. అయ్యా ఇంకా రక్షణ లేని వారికి రక్షణ మార్గం మీరు నడిపించండి నాయన. అయ్యా రక్షించబడిన వారిని సంఘాలు నాయన అయ్యా ఆత్మ సంబంధమైన జీవితంలో మీరు స్థిరపరచమని ప్రార్థన చేస్తున్నాం. ఎంతమంది ఆయా ప్రాంతాల నుంచి రాత్రి ఆరాధనకు వచ్చారు నాయన. అయ్యా ప్రతి ఒక్కరిని మీరు ఆశీర్వదించండి. అయ్యా క్రిస్మస్ ఆనందం సంతోషం పొందుకుని అయ్యా తిరిగి వెళ్లే కృపను మీరు దయచేయండి నాయన. ఈ ప్రాంతంలో ఉన్న పెద్దలు కానీ సేవకులు మీరు ఆశీర్వదించండి నాయన. అయ్యా పరిచర్య చేసిన బిడ్డలు మీరు దీవించండి. వాయిద్యాలు వాయించిన బిడ్డలు నాయన, అయ్యా సౌండ్ సిస్టమ్ ఆపరేట్ చేసిన బిడ్డలు నాయన, ఇంకా ఏ విధమైన పరిచర్య చేశారో నాయన వారందరినీ ఆశీర్వదించి తిరిగి వెళ్ళబోతున్న ప్రయాణాలు మీరు తోడుగుండండి నాయన. అయ్యా ఇంకా తర్వాత జరగబోతున్న కార్యక్రమాలన్నీ కూడా నాయన ఆశీర్వాదకరంగా జరిగించండి నాయన. వర్తమానం అందించిన దైవజనులు, ప్రార్థనలు, ఆరాధనలు నడిపించిన సేవకుల సంఘాలు, వారి పరిచర్యలు మీరు దీవించమని ప్రార్థన చేస్తున్నాం. ఈ రాత్రి జరిగిన ఆరాధన ద్వారా నూతనమైన ఆశీర్వాదాలు పొందుకునే నాయన. అయ్యా నూతన సంవత్సరాలు అడుగుపెట్టే కృపను మీరు దయచేయండి నాయన. అయ్యా తర్వాత శ్రీరామలోను నాయన, అప్పరపల్లి, కండుగూడ, వెంకటాపురం ప్రాంతాలు జరుగుతున్న అయ్యా త్వరలో రానయ్యన్న నజరేయుడైన యేసయ్య నామమున.
పరిశుద్ధాత్మ అన్యోన్యమైన సావాసము కూడి వచ్చిన యేసయ్య బిడ్డలకి, దైవజనులకి, గ్రామస్తులకి, యవనస్తులకి నిత్యముగా మన ప్రభు అయిన యేసు క్రీస్తు తోడైయుండును గాక.
యేసు రక్తమే జయం, ప్రవేశ రక్తమే జయం, ప్రవేశ రక్త సంపూర్ణమైన విజయాన్ని మన గ్రామానికి యేసు అనుగ్రహించునగాక. అపవాది క్రియలు యేసు నామములో లయమైపోవునుగాక. మన గ్రామాన్ని యేసు దీవించునగాక. మన గ్రామాన్ని దేవుడు వర్ధల చేయునుగాక, మంచి వృద్ధిలోకి తెచ్చునుగాక. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ నామములో అడిగి వేడుకొని ప్రార్థిస్తున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్. బలో యేసుక్రీస్తు మహారాజుకే, రాజుల రాజుకే, ప్రభువుల ప్రభువుకే, అతి త్వరలో రాని ఉన్న మెస్సయ్యకే.